Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాళేశ్వరం ప్రాజెక్టుకు అవినీతి కుంభకోణం విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ దాగుడుమూతలు ఆడుతున్నాయని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఆరోపించారు. కాళేశ్వరం అవినీతిపై సీబీఐ విచారణ జరిపించాలని బీజేపీ ముందు నుంచి డిమాండ్ చేస్తూనే ఉందని వివరించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సీబీఐ విచారణ జరిపించలేదన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సీబీఐ ఎంక్వైరీ ఎందుకు కోరడం లేదని ప్రశ్నించారు.
కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందని విషయము వాస్తవము. దాని మీద దాగుడు మూతలు ఆటాడుతున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ నాయకులే గతం నుంచి ఆరోపిస్తున్నారు, మేము ఆరోపించినాం. ఇన్ని రోజులు కేంద్రాన్ని ఆడిపోసుకున్నారు, కేంద్రం ఏం చేస్తలేదు, కేంద్రం ఏం చేస్తలేదు అని. సిబిఐ ఎంక్వైరీకి కోరమంటే గత ప్రభుత్వం ఏమో సిబిఐ రావద్దనే కోరుకున్నది ఆమె, ఆ గవర్నమెంట్. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సిబిఐకి విచారణకు మీరు సహకరించండి, మీరు కోరండి అని చెప్తే కూడా ఈ ప్రభుత్వం కోరడానికి వెనుక ముందవుతున్నది. అంటే మళ్ళా రేపు ఏం చేసారు, మేడిగడ్డ విషయంలో దాన్ని వాస్తవ విషయాలు తెలుసుకోవడానికి పోతున్నట. నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, గతంలో ఈ రాజీవ్ రహదారి విషయంలో గిట్ట కమిటీలు వేసారు. అప్పుడు శాసనసభ్యుల మీద ఆరోపణలు వచ్చినాయి. మళ్ళా ఇప్పుడు రేపోయి మీరు ఏం చేస్తారు? మీరు రేపు జరిగింది వాస్తవం, దాన్ని ఏం అనుమానం లేదు. రేపు ఈ విషయంలో అవినీతి జరిగిందని చెప్పి మీరు ఏం చేయగలుగుతారు?